ఒకే ఒక్క ఇంటర్వ్యూతో Tejaswini Gowda భర్తతో విడాకులకి సంబంధించిన పూర్తి క్లారిటీ అయితే ఇచ్చేసింది. అమర్దీప్ మరియు Tejaswini Gowda బుల్లితెరపై one of the cutest pair అని చెప్పాలి. వీరికంటూ సెపరేట్గా ఒక ఫ్యాన్ బేస్ కూడా ఉంది బుల్లితెరపై. అయితే ఈ మధ్య ఇస్మార్ట్ జోడీకి వచ్చిన ఈ జంట ఓంకార్ గారు అడిగిన ప్రశ్నకు గాను వీరిద్దరూ ఇచ్చిన సమాధానంతో త్వరలోనే వీరు విడాకులు తీసుకోబోతున్నారనే వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అయితే ఈ మధ్య కిషిక్ టాక్స్ అనే ఒక షోకి వచ్చి ఈ పూర్తి ఇంటర్వ్యూ ఇచ్చిన Tejaswini Gowda భర్తతో విడాకులకి సంబంధించిన క్లారిటీ కూడా ఇచ్చింది. వ్యూస్ కోసం మాత్రమే ఇలాంటి న్యూస్లను స్ప్రెడ్ చేస్తున్నారని, వివాహం జరిగిన తర్వాత ప్రతి జంట మధ్యలో కూడా ఏదో ఒక గొడవలుంటాయి. మేము విడిపోవాలని ఇప్పటి వరకు అనుకోలేదు. అలాంటి ఆలోచన ఇకపైన కూడా మాకు లేదు అంటూ క్లారిటీ ఇచ్చి విడాకుల కోసం చెప్పడంతో పాటు చాలామంది వారి రిలేషన్ నుంచి విడిపోయిన తర్వాత డిప్రెషన్కు వెళ్ళి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ తుదిశ్వాస విడవాలి అనుకుంటారు. అలా చేయటం చాలా తప్పు అంటూ తెలియజేసింది. ఎప్పుడైనా సరే మనం ఒక రిలేషన్ నుంచి విడిపోయి బయటికి వచ్చేసామంటే అక్కడ మనకి నచ్చలేదని, ఏదో ఇబ్బంది అయ్యిందని వస్తాము. ఆ తరువాత కెరియర్ పైన పూర్తిగా ఫోకస్ చేసి మరింత సక్సెస్ వేలోకి వెళ్ళాలి కానీ ఇలా మాత్రం ఆలోచించకూడదు అంటూ తెలియజేసింది. అయితే విడాకుల విషయం పైన కానీ, తను biggboss సీజన్ నైన్కి వస్తుందనే విషయాలపైన కానీ పూర్తిగా క్లారిటీ ఇచ్చింది Tejaswini Gowda. అయితే వ్యూస్ కోసం మాత్రం పిచ్చి పిచ్చి రాతలు రాయొద్దని, మేమిద్దరం విడిపోవట్లేదని, ఇంట్లో చాలాసార్లు కొట్టుకుంటాము, తిట్టుకుంటాము, కానీ అది కొద్దిసేపటి వరకు మాత్రమే, ఆ తర్వాత మేము కలిసి చాలా హ్యాపీగా ఉంటాము అంటూ తెలియజేసింది. అమర్దీప్కి చాలా కోపమని, నేను అంతే ప్రశాంతంగా ఉంటూ అమర్దీప్ లైఫ్ని లీడ్ చేయడానికి ముందుకు నడిపిస్తూ ఉంటానని, మేమిద్దరం ఒకరికి ఒకరు సపోర్టివ్గా ఉంటామంటూ తెలియజేసింది Tejaswini Gowda. ఈ ఇంటర్వ్యూతో తేజస్విని ఇచ్చిన క్లారిటీతో అభిమానులు అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి దీనిపైన అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.